హలో అండి, welcome to Sky Nani channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మేక కాళ్ళ కూర. దీన్నే పాయ కూడా అని అంటారు. దీని తయారీ విధానం చూద్దాం. ఈ ప్రాసెస్ చేస్తే కూర చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని కొత్తగా తయారు చేసే వాళ్ళకు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ముందుగా మేక కాళ్ళని శుభ్రంగా కడిగేసి నాలుగు సార్లు కడగాలంటే దీన్ని నీసు వాసన రాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత అందులోకి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసి అందులోకి బిర్యానీ ఆకు వేసిన తర్వాత ఉల్లిగడ్డలు వేసి బాగా మగ్గనియాలి. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత అందులోకి మేక కాళ్ళు వేసుకోవాలి. వేసిన తర్వాత అందులో పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులోకి సాల్ట్ వన్ స్పూన్, మూడు స్పూన్ల కారం. ఈ కారం ఘాటు తక్కువ ఉండడం వల్ల మూడు స్పూన్లు వేస్తున్నానండి. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు నాలుగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులోకి మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. నీరు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి బాగా మగ్గనియాలండి. ఇందులో నీరంతా ఉడికేదాకా బాగా ఉడికిచ్చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి అప్పుడప్పుడు మధ్యలో కలిపేస్తుండాలి. మూత పెట్టేసి ఉంచుదామండి పదిహేను నిమిషాలు. ఇలా నీరంతా ఎక్కేదాకా అంతే కలిపేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో మాడకుండా. ఇప్పుడు బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా, పైనుంచి సాల్ట్ వేద్దాం. రెండు పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఈ టమాటా అంతా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. కూర మొత్తం కలిసాక మంచిగా కలిపేసుకోవాలి. ఇంకో ఐదు నిమిషాలు ఉడికించేసుకుందాం. చూడండి, టమాటా మొత్తం ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం నీళ్ళు పోయాలి. మన గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసి మొత్తం కలిపేసుకోవాలి. నేనైతే వాటర్ ఎక్కువ పోస్తున్నానండి. ఇదంతా ఉడకాలిగా, ఉడకాలని చాలా టైం పడుతుంది కాబట్టి నీళ్ళు ఎక్కువ పోస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ పెట్టి ఓ మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికిచ్చేసుకోవాలండి. అంతలోపు మనం మసాలా ప్రిపేర్ చేద్దాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, మూడు యాలకులు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు, హాఫ్ స్పూన్ గసగసాలు వేసి వీటిని దోరగా వేయించేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు మనకు మూడు విజిల్స్ వచ్చాయి కదా. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికింది కదా. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దామండి. స్టవ్ వెలిగించాక ఒక పొంగు రానివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేసి మొత్తం కలిపేసుకోవాలండి. దీని ఐదు నిమిషాలు ఉడికిచ్చేసుకోవాలి. అంతే, రెండు ఉడికిచ్చేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేయడమే. చల్లారిన తర్వాత కర్రీ చిక్కబడుతుంది. ఇంకా కాళ్ళు కూర చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.